మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈరోజు ఈ యూనివర్స్ వీడియోలో మీకు అద్భుతమైన మీరు కల కనుక్కున్న కల కన్నారు, ఆ కల కోసం మీరు ప్రయత్నం చేయకుండా మీరు ఏదైతే కల కన్నప్పుడు మీరు ఎలాగైతే ఫెయిల్ అవుతానా, ఇది ఫ్యాక్టా అని మీరు మళ్ళీ మీరు ఒకసారి ప్రశ్న వేసుకోండి. అలాగే మిత్రులారా, ప్రూఫ్ లేక ఫ్యూచర్ గురించి గెస్సెస్ మాత్రమేనా? ఫ్యూచర్ అలాగే ప్రూఫ్ గురించి ఇది గెస్ మాత్రమేనా? మిత్రులారా, మీరు యాక్షన్ మీరు ఏది సాధించాలన్నా కూడా ముందుగా యాక్షన్ తీసుకోండి. భయం ఉన్నవాడు రోజుకు 2 నిమిషాలు కెమెరా ముందు మాట్లాడాలి. భయం ఉన్నవాడు రోజుకు 2 నిమిషాలు కెమెరా ముందు.
అలాగే మిత్రులారా, మీనింగ్ అండ్ ఫిక్స్ చేసుకోండి. మీ మీనింగ్స్ని ఫిక్స్ చేసుకోండి. మీరు ఏం సాధిస్తున్నారు, ఏమి ఆలోచిస్తున్నారు, ఎలాంటి వర్క్ చేస్తున్నారు అని పాజిటివ్గా థింక్ చేస్తూ ప్రతిరోజు ప్రతిరోజు మీ యొక్క డ్రీమ్ మీనింగ్ని ఫిక్స్ చేసుకోండి. యూనివర్స్ ట్రస్ట్ ఏం చెప్తుందంటే యూనివర్స్ని ట్రస్ట్ చేయండి మిత్రులారా. ప్లానింగ్ అంటే కేవలం మన బ్రెయిన్ పని కాదు మిత్రులారా. ప్లానింగ్ అంటే మన యొక్క బ్రెయిన్ పని మాత్రమే కాదు, అది సోల్ అని గుర్తుంచుకోండి. అది సోల్ మన యూనివర్స్తో చేసిన అగ్రిమెంట్ అని తెలుసుకోండి. ఒక సింపుల్ టెక్నిక్ ఏంటంటే వైట్ సరెండర్ స్టెప్. జీవిత మీ యొక్క భవిష్యత్తు గోల్స్ నిజంగా క్లియర్గా ఇది నా సెక్యూర్ ప్లానింగ్గా మీకు అనిపించిన రోజు మీరు అద్భుతమైన జీవితాన్ని జీవిస్తారు మిత్రులారా. నేను నా వంతు పూర్తి ప్రయత్నం చేస్తానని మీరు అనుకోండి. పనికి ఎప్పుడు భయపడకండి మిత్రులారా. మిగిలింది యూనివర్స్ చేస్తుంది. యూనివర్స్ మీద నమ్మకం ఉంచండి. మీ యొక్క ప్రాపర్ ప్లాన్ని చదవండి. మీకు ఏదైతే కావాలో దాన్ని ప్రతిరోజు మీరు రిపీట్ చేస్తూ ఉండండి. రెగ్యులర్గా చదువుతూ ఉండండి. ఖచ్చితంగా అది మీకు నిజమవుతుంది మిత్రులారా. అలాగే మిత్రులారా, మీరు మాట్లాడే మాటల్లో అవి శక్తిని ఇస్తాయని తెలుసుకోండి. సిచ్యువేషన్ ఎప్పుడు మారదు, గుర్తుపెట్టుకోండి. సిచ్యువేషన్ ఎప్పుడు మారదండి. ప్లానింగ్ ఎప్పుడు స్టార్ట్ చేయలేదో అప్పుడు సిచ్యువేషన్ మారదండి. రెండవ వ్యక్తి కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నాడు. ఒక వ్యక్తి మారట్లేదు, ఇద్దరు కష్టాలు ఉన్నారు. ఒక వ్యక్తి చాలా సేమ్, అతను కూడా సేమ్ సిచ్యువేషన్లో ఉన్నాడు. కానీ అతడు ఇలా ఫిక్స్ అయ్యాడు, నా పిల్లలు బాగా బాగా నా పిల్లలు నాలాగా బాధపడకూడదని, నేను ఏదో ఒక రోజు కాదు ఏదో ఒక రోజు నేను విజయం సాధిస్తానని, ఈ 5 ఇయర్స్లో నేను నా ఫ్యూచర్ మార్చుకుంటానని అతడు 3 పనులు రెగ్యులర్గా చేశాడండి మిత్రులారా. అతడు 3 పనులు రెగ్యులర్గా చేశాడు. ఆ 3 పనులు ఏంటంటే, రోజు 1 అవర్ లెర్నింగ్ కోసం, అంటే ట్రైనింగ్ నేర్చుకోవడం కోసం, అలాగే బిజినెస్ స్టార్ట్ చేసే లెర్నింగ్, అలాగే బిజినెస్ స్టార్ట్ చేశారండి. డైలీ యాక్షన్ ఎలా అంటే పాజిటివ్ యాక్షన్ ఎలా అలవర్చుకోవాలి, నెగటివ్ని ఎలా కిల్ చేయాలని నేర్చుకున్నాడు మిత్రులారా. ప్రతి ఇన్కంలో కొంచెం ఇన్వెస్ట్మెంట్ ఉంటుందని సత్యాన్ని తెలుసుకోండి. మీరు మొదటి తర్వాత ఫస్ట్ కొంచెం డబ్బులు పెట్టి మీరు ఒక లంసమ్ అమౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మొదటి వ్యక్తి ఇదే ప్రాబ్లం నుండి బయట పడతాడండి మిత్రులారా. ప్రతిరోజు మీ యొక్క గోల్స్, మీ యొక్క ప్రణాళిక పర్ఫెక్ట్గా ఉండేలా చూసుకోండి. అలాగే మిత్రులారా, మీరు ఇన్వైట్ 5 ఇయర్స్ తర్వాత మొదటి వ్యక్తి అంటే ప్రాబ్లం, రెండో వ్యక్తి తన ఫ్యామిలీకి ఇచ్చిన హౌస్, పిల్లల వ్యక్తి ఎడ్యుకేషన్, తన సెల్ఫ్ రెస్పెక్ట్ అని తెలుసుకోండి మిత్రులారా. 5 సంవత్సరాలకు ఎలా మీరు ట్యూన్ చేసుకోవాలంటే ప్రాబ్లం అనేది వస్తుంది మిత్రులారా. కానీ 5 ఇయర్స్ తర్వాత ఆ ప్రాబ్లం నుంచి నేర్చుకొని మీ యొక్క వ్యక్తిగత నైపుణ్యత పెంచుకొని మీ ఫ్యామిలీకి మంచి అవకాశం ఇవ్వాలి మిత్రులారా. మీ ఫ్యామిలీలో మంచి వ్యక్తిగా మీరు ఎదుగుతున్నప్పుడు విశ్వం మిమ్మల్ని ఆశీర్వదించి మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంటే మిత్రులారా. అయితే ఇక్కడ మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ పెట్టుకోవాలండి. ఎప్పుడైనా కూడా సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మిత్రులారా. మీరు భయంతో ఉంటే భయమే మీ జీవితంలోకి వస్తుంది అనే సత్యాన్ని తెలుసుకోండి. మీరు భయంతో ఉంటే భయం వీలుంటే ఒక కాగితం పెన్ను తీసుకొని ఈ మాటలు ఇలా రాసుకోండి మిత్రులారా. ఒకటి, మీ ఫ్యూచర్ క్వశ్చన్ పేపర్లో ఫైనల్లో రాయండి. మీ ఫ్యూచర్ క్వశ్చన్ పేపర్ ఫైనల్లో రాయండి. దాని తర్వాత 5 ఇయర్స్ తర్వాత నేను ఎలా ఉండాలి అని అనుకుంటున్నారో అది రాయండి. ఒక 30 సెకండ్స్ టైం ఇచ్చి మీరు 2-3 పాయింట్స్ రాయాలి. స్టెప్ 1, స్టెప్ 2 ఏంటంటే ఒక సంవత్సరం ప్లాన్ ఇప్పుడు దాని కింద రాయబడుతుంది స్టెప్ 2 అనేది. అలాగే ఒక సంవత్సరం తర్వాత నేను తప్పనిసరిగా అచీవ్ చేయాల్సిన 3 గోల్స్ ఏంటంటే వాటిని మీరు ఎప్పుడు కూడా రాసి పెట్టుకోండి, జర్నల్ చేయండి, ప్రతిరోజు వాటిని చూడాలి మిత్రులారా. అవి ఎలా ఉండాలి అంటే మీకు ప్రతిరోజు అచీవ్ చేయాల్సిన గోల్స్ ఏంటంటే ఒకటి మూడు ఉన్నాయండి. అందులో ఒకటి ఇన్కమ్, రెండోది హెల్త్, మూడోది personality development. My dear friends, మీరు ఆర్థికంగా సంతోషంగా జీవించాలంటే ఈ 3 తప్పనిసరిగా అవసరమైన సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు రేపటి గురించి యాక్షన్ ఇప్పుడే చేయండి. మీరు రేపటి గురించి యాక్షన్ ఇప్పుడే చేయండి. రేపు నేను ఫ్యూచర్లో చేస్తానని కమిట్మెంట్ తీసుకున్న చాలామంది మనం చూడవచ్చు మిత్రులారా. అంటే పనికి పని చేయరండి, ఎలా ఉండాలో అలాగే ఉంటారు, వాళ్ళు ముందుకు వెళ్ళరండి. మీరు ఈరోజు యూనివర్స్ మీకు చాలా క్లియర్గా 2 లైన్స్ చెప్పింది. నేను పెద్దతనానికే తయారు చేస్తాను కాబట్టి భవిష్యత్తు కోసం ప్రణాళిక వేయడం ఆపండి, భవిష్యత్తు కోసం నేను ప్రణాళిక వేయనండి అని అనుకుంటారు మిత్రులారా. భవిష్యత్తు కోసం ప్రణాళిక వేయండి. అలాగే మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే మీరు రెడీగా ఉంటే మీకు మంచి ఆదాయం వచ్చేలా, ప్రశాంతమైన జీవితం జీవించేలా, మీరు చేస్తున్న దాంట్లో విజయం సాధించేలా మీకు విశ్వం సహకరిస్తుందన్న సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్న మిత్రులారా, భయం అనేది కేవలం మీ ఆలోచన మాత్రమే, అది వాస్తవం కాదన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. రేపు ఏం జరుగుతుందన్న ఆందోళన మీరు వదిలిపెట్టండి. మీ యొక్క నేటి శక్తిని రేపటి ఆందోళన మీకు అరించి వేస్తుందని సత్యాన్ని తెలుసుకోండి. మీ మీద మీకు నమ్మకం ఉంచండి. గతంలో మీరు ఎదుర్కొన్న సవాళ్ళను గుర్తు చేసుకోండి. వాటిని దాటుకుని ఇప్పటి వరకు ఎలా వచ్చారో ఒక్కసారి విజువలైజేషన్ చేసుకోండి మిత్రులారా. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇంత దూరం ఎలా వచ్చారో మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎంత బలవంతులో అర్థం చేసుకోండి మిత్రులారా. కేవలం కలలు కనడం వల్ల ఫలితం ఉండదండి. కేవలం కలలు కనడం వల్ల ఫలితం ఉండదు. ఆ కలలను నిజం చేసేలా ఖచ్చితమైన ప్రణాళిక వేసుకోవాలి. దానికి సిద్ధంగా ఉండాలి. మీ లక్ష్యాలను చిన్న చిన్న భాగాలుగా విభజించాలి.
అలాగే మిత్రులారా, ప్రతిరోజు ఒక చిన్న అడుగు వేయండి. క్రమశిక్షణతో పాటు భయం దానంతట అదే మాయమవుతుంది. వర్తమానంలో జీవించండి మిత్రులారా. మీరు భవిష్యత్తు గురించి ప్రణాళిక వేసుకోండి, కానీ అందులో ఆందోళన పడకండి. మీ నియంత్రణలో ఉన్న పనుల మీద దృష్టిని పెట్టండి. మిగిలినది విశ్వానికి వదిలేయండి. మీరు సిద్ధంగా ఉంటే ఖచ్చితంగా మీకు మంచి అవకాశాలు వస్తాయి మిత్రులారా. మీకు చీకటి నుంచే వెలుగు వస్తున్న సత్యాన్ని తెలుసుకోండి. చీకటి తర్వాత వెలుగు వస్తుందిగా మిత్రులారా, ఆ సత్యాన్ని తెలుసుకోండి. మీరు ఏదైనా నిర్దిష్టమైన సమయంలో మీరు ఏదైనా సాధించాలనుకుంటున్నారా? అది కెరీర్ కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేదా సంబంధాలు కావచ్చు. నిర్ణయం తీసుకోలేకపోక ఇబ్బంది పడుతున్నారా? అయితే మీరు దానికి తగినట్టుగా ప్లాన్ చేయడంలో అని విషయం చెబుతుందండి. గుర్తుపెట్టుకోండి మిత్రులారా, భవిష్యత్తు గురించి ప్రణాళిక వేయండి, కానీ ఆందోళన పడకండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఆందోళన పడకండి. మీరు విజయం సాధించాలని మీ యొక్క భయాన్ని విడి మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో ఈ యూనివర్స్లో మీకు సాధించే శక్తిని ఆ యూనివర్స్ మీకు ఇవ్వాలని అలాగే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ యొక్క తోటి మిత్రులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. ధన్యవాదాలు.